ఇప్పుడు నాలాంటి వాడు కాకపోయినా నీలాంటి వాడు ఉంటాడు కంపల్సరీ. ఉండి వీడు ఆ అవతలోళ్ళు ఎంత తప్పు చేసినా ఏం చేసినా వాళ్ళు ఎలాంటి నిందలు వేసినా ఏం వేసినా మాట్లాడకుండా సరే సార్, అవును సార్, సరే సార్ అనుకుంటే వెళ్ళిపోయాడు అనుకో, వాడిని ఎవరు ఏమనరు, ఆడు మంచోడని అనరు, అలాగని చెడ్డోడని అనరు. వీడికి ఎప్పుడైతే ఏదైనా ఎందులో ఒక అనుమానం వచ్చి అదేంటి ఇదేంటి ఇలా ఎందుకు అంటున్నారు, నేను తప్పు చేశాను అని, లేకపోతే ఎవరి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడి అదేంటంటే అది తప్పు అనేదని అన్నారనుకో, వెంటనే ఏం చేస్తారో తెలిసి వీళ్ళందరూ కలిసి ఆయన తప్పు వేస్తారు ఆడి మీద, ఆడు మంచోడు కాదు అంటే అర్థం ఏంటంటే నువ్వు ఎప్పుడైతే ఎవరన్నా ప్రశ్నించావో అప్పుడు నువ్వు చెడ్డోడు అయిపోతావు అనమాట. కాబట్టి ఇందులో ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఎవడు ఏమనుకున్నా నీకు అనవసరం, నువ్వు నిజాయితీగా ఉండాలి అనుకుంటే అది నీకు ఒక అవకాశం అనమాట. కంపల్సరీ అవతల వాళ్ళు ఏమనుకున్నా నీకు అనవసరం, నువ్వు అలా నిజాయితీగానే ఉండాలి. లేదు ఎవడో మనల్ని పొగడాలి 10 మందిలో, మనం కంపల్సరీ 10 మందిలోనే ఉండాలనుకుంటే ఈ 10 మంది చేసి తప్పుకి, ఈ 10 మంది మాట్లాడిన తప్పుడు మాటలకి నువ్వు అలా భజన చేసుకుంటూ ఉండాలి. ఉంటే మంచోడిగా ఉంటారు. కానీ మనం భజన చేసుకుంటా మంచోడిగా ఉండాలా, మనకు భజన అవసరం లేదు, ఏం అవసరం లేదు, తప్పుని తప్పు అని చెప్పి నిజాయితీ పరులా ఉండాలనేది మన చేతిలో ఉంటుంది అనమాట. ఇది నేను ఎవరిని ఉద్దేశించి ఎవరి కోసం అంటలేదు, కుర్రోళ్ళు చెబుతాను అనమాట. ఎందుకంటే తెలాలి, ఇప్పుడు చెప్పేవాడు ఉంటేనే కదా ఇన్నేవాళ్ళు తెలుస్తుంది, ఓహో ఇలా కూడా ఉంటుందా అని. అంతే తప్ప నేను ఎవరిని తప్పుగా అంటలేదు, కొంచెం ఆలోచించాను అనమాట. మీ కళ్ళ ముందు ఏదైనా తప్పు అనిపించింది అనుకో మీకు, అది చెప్పాలి కంపల్సరీ. ఇప్పుడు ఎలాగంటే ఇప్పుడు ఎవరన్నా ఊళ్ళో ఇద్దరు వెళ్తారు, ఎవరో వెళ్తారు, మన పక్కన కూర్చున్న వాళ్ళు వెంటనే చూసావా వెళ్ళిపోతున్నాడు, తీసిపోతున్నాడా ఏదో ఒకటి అంటారు, వస్తాయి కంపల్సరీ వస్తాయి 10 మంది కూర్చున్నా కదా. అలాంటప్పుడు మనకు అనిపిస్తుంది, అది తప్పు అదేంటి ఏమో ఎవరో కూడా మనకు తెలియదు. అలాంటప్పుడు ధైర్యంగా మాట అనాలి. లేదు నీకు అన్ని ధైర్యం లేదనుకో, నువ్వేం చేయాలంటే అక్కడనే సైలెంట్లోకి వెళ్ళిపోవాలి. నువ్వు వెళ్ళిపోయినప్పుడు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా వెనకాల వాడికి, ఓహో వీడికి మాటలు ఇష్టం లేదు, వీడికి ఇలాగ అంటం ఇష్టం లేదు, అందుకని వెళ్ళిపోయాడని. అంతే తప్ప ఆ తప్పు దగ్గరే ఉండి మనం అవును నిజమే అవును ఆడేదో చెప్పాడని చెప్పి మనం సంతోషం వచ్చి ఆహాహా నువ్వేమనుకో, మనం ఆడి చేసిన కర్మ ఆడి చేసిన తప్పు మనకే వాటా ఉంటుంది అనమాట ఎంతో కొంత. అందులో మంచిలో ఎలా వాటా ఉంటుందో, నువ్వు పూజ చేస్తే పుణ్యం ఎలా వస్తుందో, ఇలాంటి దరిద్ర పనులు చేసినా, ఇలాంటి తప్పుల మాటలు మనిషి లేనప్పుడు మనిషి గురించి ఏదైనా మాట అన్నా అందులో వచ్చే పాపం కర్మ కంపల్సరీ అనుభవించాలి, ఏదో రకంగా అనుభవించాలి. అవునా?